ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణము. పార్వతితో కూడి హిమవంతుడు శివుని వద్దకేగుట ధ్యానమంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. ఒకానొక శుభముహూర్తాన తగిన పూజా ద్రవ్యాలను సమకూర్చుకొని గౌరీ సహితుడై శివుని దర్శించి పూజించి పర్వతరాజు ఇలా ప్రార్థించాడు. ఓ చంద్రశేఖర, మిమ్ములను సేవించడానికి మా అమ్మాయి ఉత్సాహపడుతుంది, అనుమతించండి. వెంటనే శివుడు ఇందుముఖి, కమలయతాక్షి, నీలకుంతల, చారుకర్ణ, బింబాధరి, ప్రథమారూఢ యవ్వనైన పార్వతిని చూచి మనసులో ఇలా అనుకున్నాడు. ఈ సుందరి ధ్యాన పంజర నిర్బద్ధ అయిన ముని మానసాలను సైతం కలత పెట్టగల సౌందర్యాన్ని కలిగి ఉంది. ఈమె కామరూపిణి. సమస్తమైన మంత్రతంత్రాలు ఈమె దేహాన్ని ఆశ్రయించుకొని ఉన్నాయి అని తలపోసి తక్షణము ఆత్మధ్యాన పరాయణుడయ్యాడు. శంకరుని మౌనానికి హిమవంతుడు సంశయాత్ముడై మరోసారి స్తుతించి అమ్మాయి సేవలకు అనుజ్ఞ ఇమ్మని కోరినాడు. దానికి శంకరుడు ఇలా అన్నాడు. ఓ నాగాదిరాజా, ఈ పైన నా దర్శనానికి వచ్చేటప్పుడు నువ్వు ఒక్కడివేరా, అమ్మాయిని వెంట పెట్టుకరాకు. దానికి గల కారణాన్ని చెబుతున్నాను విను. వేదవేత్తలైన విద్వాంసులు స్త్రీ మాయా స్వరూపురాలని చెబుతారు. విశేషించి తపశ్శాలుల విషయంలో యువతి విఘ్నకారిణి అవుతుందనడంలో సందేహం లేదు. నేను తపశ్శాలిని, యోగిని, మాయ ఏనాడు నా దరికి చేరదు. ఇక్కడ యుక్తులతో పని లేదు. నాకు స్త్రీతో పనేముంది చెప్పు. ఓ నాగాధిప, నేను లోక ధర్మాన్ని చెబుతున్నాను విను. స్త్రీ పరిచయం వల్ల విషయములందు ఆసక్తి జనించి వైరాగ్యం అదృశ్యమవుతుంది. అప్పుడు తపస్సు భ్రష్టమవుతుంది. ఇంద్రియ భోగ లాలసతకు మూలమైన స్త్రీ జ్ఞాన వైరాగ్యాలను నశింపజేస్తుంది. కావున తపశ్శాలి స్త్రీలతో స్నేహం చేయరాదు. నువ్వు వేద విదుడవు, జ్ఞానపరుడవు, బుధుడవు. శంకరుని మాటలకు హిమవంతుడు నిస్పృహ చెంది మిన్నకున్నాడు. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు. ఓ మునులారా, సాంఖ్య వేదాంత శాస్త్రాల మీద ఆధారపడి నడిచిన పార్వతీ పరమేశ్వర సంవాదాన్ని చెబుతున్నాను, శ్రద్ధతో వినండి. అంతా గిరిజావి గిరిజాదేవి తండ్రి అనుమతిని పొంది పరమేశ్వరునితో ఇలా మృదువుగా పలికింది. పార్వతీ పరమేశ్వర సంవాదము. ఓ యోగి, తపశ్శాలివైన నీవు పర్వతరాజుతో పలికిన పలుకులు నీకు ఉచితమైనవేనా? నీవు జ్ఞాన విశారదుడవు. నీ మాటలకు సమాధానం నా నుండి విను. నీవు ప్రధానుడవైన పరమ పురుషుడవు. తపశ్శక్తితో కూడియున్నానని నీవు అంటున్నావు కదా. తపస్సు చేయాలనే బుద్ధి నీలో ఉదయించింది కదా. కర్మలన్నీ ఆ శక్తి, ఆ బుద్ధి నుండే పుడతాయని పుడుతున్నాయని తెలుసుకో. ఆ శక్తియే సృష్టినంతా రచించి పాలించి నశింపజేస్తూ ఉంది. అసలు నీవెవరు? సూక్ష్మ ప్రకృతి అంటే ఏమిటి? ఏ భగవాన్, ఈ విషయాన్ని విమర్శించి తెలుసుకో. ప్రకృతి లేకుండా మహేశ్వరుడు సగుణ రూపధారి ఎట్లు కాగలడు? ప్రకృతితో కూడి ఉన్న కారణంగానే నీవు సర్వదా ప్రాణులచే పూజింపబడి, నమస్కరింపబడి, ధ్యానింపబడుచున్నావు. ఈ సత్యమును మనసులో ఎరిగి అప్పుడు కదా మాట్లాడాలి.
పార్వతీ పలుకులకు ప్రీతి చెందిన మహేశ్వరుడు చిన్నగా నవ్వి తన లీలను వాక్కులలో ఇలా చూపించాడు. ఓ హిమగిరి నందిని, నువ్వు చెప్పిన విషయము జీవులైన బ్రహ్మ విష్ణువాద విష్ణువాది దేవతల మాట. శంభుడైన నేను నా గొప్ప తపస్సు చే ప్రకృతిని నాశనం చేయుదునా అన్నట్లు చేయగలను. ప్రకృతి సహాయం లేకుండా ఆత్మస్వరూపుడనై ఉంటాను కనుక సత్పురుషులు ఏ కాలమందైనా ప్రకృతిని స్త్రీని స్వీకరించారు స్వీకరించరాదు. వారు లోకాచారాలను పరిత్యజించి వికార రహితులై ఉండాలి. ముమ్మాటికి సత్యము. శంభుని వచనాలకు కాళికాదేవి నవ్వుకొని ఇలా ప్రశ్నించింది. ఏ శంకర, నీవు ప్రకృతిని జయించిన వాడనని అతిక్రమించిన వాడనని కూడా పలికావు. అది యథార్థమైతే ప్రకృతి స్వరూపరాలైన స్త్రీ నీ చెంత ఎందుకుండరాదు? ఉండకూడదని నువ్వంటే ప్రకృతికి అతీతుడవని ఎలా చెప్పగలవు? ఈ సర్వము సర్వకాలములయందు ప్రకృతి చేతనే బంధింపబడి ఉందనే యథార్థాన్ని తెలుసుకో. ప్రకృతి లేనిదే నువ్వు మాట్లాడలేవు, ఏ పనిని చెయ్యలేవు. ఈ జగత్తులోని సర్వవచనములు సర్వక్రియలు ప్రకృతి నుండే ఉద్భవిస్తున్నవి, ప్రకృతి నుండే పుట్టాయి. నువ్వు ఏది తిన్నా, ఏది విన్నా, ఏది చూచినా, ఏది చేసినా ఆ సర్వము ప్రకృతి నుండే ఉద్భవిస్తున్నది. కనుక తత్వబుద్ధితో విచారించి మాట్లాడాలి. ప్రకృతిని గురించి మిథ్యావచనాలు వద్దు. ఏ ప్రభో, నువ్వు ప్రకృతికి అతీతుడవైతే తపస్సు ఎందుకు చేస్తున్నావు? నువ్వు నువ్వు ఈ ఓషధీప్రస్థ నగరానికి ఎందుకు వచ్చావు? నీ ఆత్మస్వరూపం నీకు తెలియలేదు. అది నీకు విదితమైతే తపస్సెందుకు? నీతో వాదులాట వలన నాకేమి ప్రయోజనము? వస్తువు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటే అనుమాన ప్రమాణానికి తావులేదు. ప్రాణులు తమ ఇంద్రియాలచే ఎంతవరకు తెలుసుకొనగలరో స్వీకరించగలరో అదంతా ప్రకృతి నుండే పుట్టిందని జ్ఞానులు బుద్ధిలో తెలుసుకుంటారు. ఓ యోగిశ్రేష్ఠ, ఇన్ని మాటలెందుకు? సిద్ధాంతాన్ని చెబుతున్నాను విను. ఆ ప్రకృతిని నేనే, నీవు పురుషుడవు. ఇది ముమ్మాటికి నిజము. నువ్వు నా అనుగ్రహం చేతనే రూపాన్ని పొంది సగుణుడవయ్యావు. నేను లేనిదే నీయందు సంకల్పశక్తి ఉండదు. నువ్వు ఏ పనిని చెయ్యలేవు. జితేంద్రుడవగు నువ్వు పరాప్రకృతికి అధీనుడవై వివిధ కర్మలను అనుష్ఠిస్తున్నావు. నువ్వు వికార రహితుడవు ఎట్లు కాగలవు? నాతో పొత్తు లేకుండా నువ్వు ఏ పని చెయ్యలేవు. నీ వలన లోకానికి దేవతలకు ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు నిజంగా ప్రకృతికి అతీతుడవైతే నా సమీపంలో నువ్వు భయపడవలసిన పనేముంది? సర్వజ్ఞుడైన శంకరుడు పార్వతి పలుకులలోని ఆంతర్యాన్ని గుర్తించిలా అన్నాడు. ఓ హిమగిరి తనయ, నువ్వు సాంఖ్య సిద్ధాంతాన్ని అనుసరించి మాట్లాడావు. నేను వేదాంత సిద్ధాంతాన్ని అనుసరించి ఆపై మాటను మాట్లాడుతున్నాను విను. నేను మాయా సంసర్గం లేనివాణ్ణి, పరమేశ్వరుడను, ఉపనిషత్తులచే తెలియదగిన పరబ్రహ్మను. ఆ విషయాన్ని త్వరలో తెలుసుకోగలవు. నేను ప్రతిదినము నీ సేవకు అంగీకరించాను.
భక్త రంజనుడైన శంకరుడు ఉమతో ఇలా పలికి హిమవంతుణ్ణి చూసి, ఓ పర్వతరాజా, నేను ఆత్మస్వరూపాన్ని దర్శిస్తూ ఈ అతిరమ్యమైన ప్రదేశంలో తపస్సు చేసుకుంటాను, అనుజ్ఞ ఇయ్యి అని కోరగా హిమవంతుడు, స్వామి, ఈ జగత్తు మీ ఇల్లు కదా, ప్రత్యేకించి అనుజ్ఞ కోరవలెనా? నా భాగ్యము, మీ తపస్సు నిర్విఘ్నంగా నెరవేరుగాక అని పలికి శంకర అనుమతితో ఉమతితో కూడి గృహానికి చేరుకున్నాడు. ఆ తరువాత కుమార్తె అయిన కాళీతో కలిసి శంకర దర్శనానికి వచ్చేవాడు. భక్తి తత్పరురాలైన కాళీ ప్రతినిత్యము తండ్రి రాకపోయినా ఇద్దరు చెలులతో కూడి శంకర సేవార్థం వచ్చి సేవలు చేసి వెళ్ళేది. నందీశ్వరాది గణాలు వారిని వారించేవారు కాదు. ఉమాదేవి ప్రతిరోజు తగిన పూజా ద్రవ్యాలతో వచ్చి షోడశోపచారాలతో శంకరుని పూజిస్తూ ఉండేది. తుడవటము, అలకటము, చందనాగారు కస్తూరి పరిమళ ద్రవ్యాలతో కలయంపి చల్లటము చేస్తూ ఉండేది. శివుని మనస్సును ఆకర్షించే విధంగా రంగవల్లికలు తీర్చిదిద్దేది. చిత్రవర్ణ పుష్పాలతో పూలదండలు కట్టి ఆశ్రమ ప్రాంతాన్ని అలంకరించేది. పూజా ద్రవ్యాలకు ఏ లోటు రాకుండా సమకూర్చేది. కలకంఠంతో కమ్మగా రక్తిగా పాడేది. శంకరుడు ధ్యాన నిమగ్నుడై ఉన్న తరి తదేక దీక్షతో ఆయనను ఆయన అలంకారాలను చూస్తూ ఉండేది. నిస్సంగుడు, తపోధనులకు తక్క అన్యులకు లభించని వాడు అయిన శంభుడు గత జన్మలోని సతీదేవియే ఈ ఉమ అని మనస్సులో ఎరిగిన వాడైనా వెంటనే భార్యగా స్వీకరించడానికి ఇష్టపడలేదు. ఈ కాళీ ఎప్పుడైతే తీవ్రమైన తపస్సులో కృతకృత్యురాలవుతుందో అప్పుడు ఈమెలోని అహంకార బీజం నశిస్తుందని తల తలచి ఆమెను తపస్సు వైపుకు నడిపించాలనుకున్నాడు. తపశ్చర్య అనంతరం మాత్రమే ఆమెను వివాహమాడ నిశ్చయించుకున్నాడు. మునులారా, లోకకంటకుడైన తారకాసురునిచే పీడితులైన దేవతలు వివాహానికి రుద్రుణ్ణి ప్రేరేపించమని మన్మథుణ్ణి పంపారు. ఆ గాథను చెబుతాను విను. మునులారా, బ్రహ్మ మానసపుత్రుడు మరీచి, అతని కుమారుడు కశ్యపుడు. దక్షపుత్రికలైన పదముగ్గురిని అతడు వివాహం చేసుకున్నాడు. వారిలో దితి పెద్ద భార్య. ఆమెకు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. వారిద్దరిని విష్ణువు సంవరించాడు. దాంతో దితి దుఃఖితురాలై కశ్యపుని శరణు పొందింది. ఆయన అనుగ్రహంతో గర్భాన్ని ధరించింది. రాబోయే ముప్పును గ్రహించిన ఇంద్రుడు ఒకానొక అనాచార దోషాన్ని కనిపెట్టి దితి గర్భంలో ప్రవేశించి తన వజ్రంతో పిండాన్ని ఛేదించాడు. ఆమె వ్రత మహిమచే ఆ పిండం నశించలే సరిగదా నలభై తొమ్మిది ముక్కలై అంతమంది కుమారులు జన్మించారు. వారందరూ మరుత్తులను దేవతలై ఇంద్రునకు స్నేహితులయ్యారు. దితి తన దోషాన్ని గుర్తెరిగి చింతించి భర్తను సేవించి గర్భాన్ని పొంది వజ్రాంగుడనే కుమారుణ్ణి కన్నది. వాడు పేరుకు తగ్గ బలం కలవాడు. అతను ఇంద్రుని కొందరు దేవతలను చెరపట్టి దండించి తల్లికి సంతోషాన్ని కలిగించాడు. అతని వల్ల దేవతలు తగిన కర్మఫలాన్ని అనుభవించారు. బృందారకులచే ప్రార్థింపబడిన పితామహుడు చక్కని సామగానంతో వజ్రాంగుని సంతోషపెట్టి దేవతలందరినీ విడిపించాడు.
శివభక్తుడు శుద్ధాత్ముడైన వజ్రాంగుడు బ్రహ్మను చేరి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మ, నాకెవరిపైన రాగద్వేషాదాలు లేవు. నా తల్లి ఆజ్ఞ మేరకు నేను దేవతలను చెరపెట్టాను. నాకు రాజ్య కాంక్ష లేదు. నాకు చర్మమైన నిత్య సుఖదాయకమైన ఆత్మసారాన్ని బోధించండి. అతని మాటలకు ప్రీతుడై ఒక్క మాటలో చెబుతున్నాను విను. జ్ఞాన వైరాగ్యాది సాత్విక భావనలే తత్వసారమని బోధించి వరాంగి అను శ్రేష్ఠ కన్యను సృష్టించి అతనికిచ్చి వివాహం జరిపించి తన ధామాన్ని చేరుకున్నాడు బ్రహ్మ. జరిగిన దానికి కశ్యపుడు కూడా ఆనందించాడు. దితిపుత్రుడైన వజ్రాంగుడు పరమ సాత్విక భావ సంపన్నుడై వరాంగితో కాపురం చేసుకుంటున్నాడు. కాని వరాంగి మాత్రం హృదయంలో సాత్విక భావాలు లేనిదై కోరికలను భర్తను సేవించేది. వజ్రాంగుడు సుప్రీతుడై ఆమె మనోభిష్టాన్ని తెలపవలసిందని కోరగా ముల్లోకాలను పరిపించగల పరిపాలించగలవాడు, ఇంద్రుని సైతం దుఃఖ పెట్టగలవాడు పరాక్రమశాలిన పుత్రుడు కావాలని కోరుకున్నది. ఆమె కోరికను విని ఆశ్చర్యాన్ని దుఃఖాన్ని పొందిన వజ్రాంగుడు తీవ్ర మనస్తాపానికి గురి అయి ధర్మ సంకటంలో పడి తనకిష్టం లేకపోయినా ప్రియురాలి కోర్కెను తీర్చాలని నిశ్చయించుకున్నాడు. మునులారా, శివ సంకల్పము దేవతల కర్మఫలము వరాంగి నోట అలా పలికించి ఉండాలి. కానీ కాకపోతే దితిపుత్రుడైన వజ్రాంగుడు పరమ సాత్విక భావన సంపన్నుడగుట ఏమి? బ్రహ్మ కూతురైన వరాంగి కామనా విలస అగుట ఏమి? ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.